హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు నేను బెండకాయ పచ్చడి చేస్తున్నానండి, చూద్దాము. ఇది కొత్తిమీర తీసుకున్నాను చట్నీలోకి. ఇవేమో పచ్చిమిరపకాయలు, ఇవి బెండకాయలండి, మా చెట్టువి, మెల్లాలోవి. చట్నీ చేసేటప్పుడు చూపిస్తాను చెట్లు కూడా. ఇవన్నీ కట్ చేసుకుంటానండి. ఇప్పుడు బెండకాయలు కట్ చేశానండి, కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టుకున్నాను. పచ్చిమిరపకాయలు ఇప్పుడు పచ్చిమిరపకాయని వేయించుకునేటప్పుడు పిన్నీస్తో ఇలా కొంచెం ఘాటు పెట్టుకున్నాం అనుకోండి, కొంచెం చాలండి, పడకుండా ఉంటాయి, అవి టాప్ను పేలుతాయి కదా, అందుకోసమని నేను కొంచెం గీసి పెట్టుకుంటాను. తర్వాత వేయించుకుందాము. ఆయిల్ వేసుకున్నాము, పచ్చిమిరపకాయలు వేసుకున్నాము. పచ్చిమిరపకాయలు వేయించుకున్న తర్వాత బెండకాయ ముక్కలు వేయించుకుందామండి. విడివిడిగానే వేయించుకుంటాను. బెండకాయలు మళ్ళీ విడిగా వేయించుకోవచ్చు. అప్పుడు ఇవైతే వేగిపోయినాయండి, తీసుకుంటున్నాను పచ్చిమిరపకాయలు. వేటికి అవి వేయించుకుంటే విడివిడిగా బాగా వేగుతాయండి. మొత్తం కలిపి ఒకసారి వేయించే కంటే ఇట్లా విడిగా వేయించుకుంటే బాగా వేగుతాయి. ఇప్పుడైతే ముక్కలు వేగినాయండి. గిన్నెలోకి తీసేసుకొని రోటి దగ్గర నూరేసుకున్నాం. చట్నీ రోట్లో నూరుతానండి చట్నీ, మిక్సీలో అలా వేయను నేను. ఫ్రెండ్స్ ఇప్పుడు నూరుకున్నామండి చట్నీ. ఇక బెండకాయలు తెచ్చుకున్నాను, జీలకర్ర, ఎల్లిపాయలు, ఉప్పు, ఇది చింతపండు అండి, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, చింతపండు నూరుకున్నాము. ఎల్లిపాయలండి, జీలకర్ర, కొంచెం ఉప్పు వేస్తున్నాను, కొత్తిమీర.
పూలు తీసుకున్నా, తీసుకోలేదు నేను.
ఏం పూలు?
మల్లెపూలు.
అవునా, విడి పూలేనా?
నువ్వేడమని ఉంటావుగా, చాలాసేపు అమ్మాయి పైన అమ్మాయి వచ్చింది.
వేయించుకుంటా ఇంట్లో ఉన్నాయి బెండకాయలు, వేయించుకుంటా
నా పోయింది, నేను ఇటు వచ్చా.
ఇదిగోండి బెండకాయలు వేస్తున్నా.
బెండకాయలు పచ్చిమిరపకాయలు ఒకసారి వేయించుకుంటే ఏమవుతుందంటే జారిపోతుంటాయి, జిగురు కదా బెండకాయ ముక్కలు.
అవి ఒకసారి ఇవి ఒకసారి వేస్తావా?
విడివిడిగా వేయించుకున్నాం అనుకో, అప్పుడు బాగుంటుంది పచ్చడి.
అయ్యో.
మా బెండ చెట్లు కాయలు అన్నాను కదండి, అదిగోండి కనిపించేవి మా బెండ చెట్లు, వాటివే కోసానండి. ఇలా మీరు కూడా బెండకాయ పచ్చడి చేసి తినండి. ఇష్టం లేని వాళ్ళు కూడా లొట్టలు వేసుకుని తింటారు, చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంది. ఈరోజు.